IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
అండ్ మరోపక్క bjp లో ఉన్న లోకలోకలే స్టార్ట్ అవుతున్నాయి. bjp మోదీ నాయకత్వంలో టైటానిక్ షిప్లా మునిగిపోబోతుంది అంటూ bjp లీడరే సుబ్రహ్మణ్య స్వామి గారు అన్నారు.
మోడీ గారు అన్నారండి, సుబ్రహ్మణ్యం స్వామి గారు. మోదీ గారి నాయకత్వం ఎక్కడుంది ఇవాళ? పైకి అది మొత్తం అంతా అదానీ గారి నాయకత్వం. గవర్నీలు గౌతమ్ అదానీ గారు ఏదైతే ఉన్నారో ఈ దేశం మొత్తం ఆయన పాదాల చెంత ఉందని చెప్పి అనేక మంది భావిస్తున్నారు. ఈ వెస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే ఉందో అది కూడా ఆయన నేతృత్వం, ఆయన వ్యాపార కంపెనీ. ప్రస్తుతం ఉన్న ఉత్తర భారతీయ గుజరాతీ పార్టీ ఏదైతే ఉందో ఇది ఆనాటి వాజ్పేయి గారు అంటే గొప్ప మనిషి, మహనీయుడు లాంటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారి పార్టీ కాదండి. ఇవాళ నా ఉద్దేశం ప్రకారం 75 ఏళ్ళు వచ్చేటప్పటికి ఆయన ఎట్టి పరిస్థితుల్లో దిగాలనే వాదన తీసుకొస్తారు. ఇవాళ అజయ్ మోహన్ బిస్త్ అని యోగి ఆదిత్యనాథ్ గారిని అధ్యక్షుడు చేయాలనే వాదన నడుస్తూ ఉంది. నితిన్ గడ్కరీ గారు లాంటి ఒక అవగాహన ఉన్న వ్యక్తి, ఆయన మొత్తం ఆయన చేతులు కట్ చేసినట్టు కట్ చేసి పార్లమెంట్ కమిటీని పీకేసి ఎలక్షన్ దాంట్లోంచి పీకేసి ఆయన్ని ఓడించడానికే వెస్ట్ ఇండియా కంపెనీ బ్యాచ్ దిగిందని చెప్పారు చాలామంది. అదృష్టవశాత్తు, మనందరి అదృష్టవశాత్తు ఆయన నా పార్టీ కాదని. కానీ మేము వెళ్ళినప్పుడు 2-3 సార్లు కలిసినప్పుడు ఆయన మాట్లాడిన విధానం, ఆ పోలవరం ప్రాజెక్ట్ మీద ఆయన స్పందించిన తీరు, జలవనరుల మీద స్పందించిన తీరు నాకు నచ్చింది. ఆయన అవినీతి పరుడు కాదు నేనేం చెప్పలేను, బట్ డెఫినెట్గా ఆయన మీ వెంకయ్యనాయుడు గారిని వీళ్ళందరినీ వేసేసి ఆదానీ గారి పార్టీ ఏదైతే చూస్తుందో అబ్సల్యూట్ తప్పండి. అందువలన నేను అనుకుంటా ఉన్నాను డెఫినెట్గా bjp లో అంటే మోదీ, నేను bjp మదన్ మోహన్ మాలవీయ గారు 1915లో హిందూ మహాసభ పెట్టిన తర్వాత ఈ 109 సంవత్సరాల చరిత్రలో ఎవరు ఔర్ ఎక్ బార్ మోడీ సర్కార్ అని ఎప్పుడు ఔర్ ఎక్ బార్ వాజ్పేయి ఔర్ ఎక్ బార్ ఇంకో సర్కార్ని ఎప్పుడు ఎక్కడా కూడా లేదండి. ఔర్ ఎక్ బార్ శివరాజ్ సర్కార్ అని కాదు, కనీసం కమలం గుర్తుని bjp ని పక్కన పెట్టి మోడీ సర్కార్ అనే ఇండివిజువల్ దాంట్లోకి పీకి తీసుకెళ్ళిపోయారు. అందుకని వారణాసిలో కూడా మరి ఏం జరిగిందో ఆఖరి 1,00,000 ఓట్లు అంటే నాకు తెలియదండి. ఫస్ట్ అయితే అనేక రౌండ్లు వెనకబడిపోయి ఉన్నారు. గౌరవ ప్రధాని మోదీ గారు తెలుసు, అదానీ గారి పార్టీకి సంబంధించిన వ్యక్తి. అయోధ్యలో ఓడిపోయి ఉన్నారు. అయోధ్య డివిజన్లో 7ట్లో 5లో ఓడిపోయారు. ఆఖరికి మీకు తెలుసు వారణాసిలో మెజార్టీ స్థానాలు, మెజార్టీ డివిజన్, మెజార్టీ పార్లమెంట్ స్థానాలు ఓడిపోయారు. అది అంటే శ్రీరామచంద్రమూర్తికి జరిగిన అన్యాయం. ఎందుకంటే బాలరాముడి విగ్రహం మొత్తం ఆలయం పూర్తి కాకుండా ఎలక్షన్ ముందు ఈయనొక్కడే ఉండి మహామంత్రులు, సాధు పొంగోలు అనేక మందిని బయటపెట్టి కటకటాలు బయటపడేసి మాజీ ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులు, ఆఖరికి రాష్ట్రపతికి వారికి వాళ్ళందరికీ ఆహ్వానాలు లేకుండా లోపలికి చాలా దారుణంగా. ఎందుకంటే శంకుస్థాపన, ఎందుకంటే వాళ్ళ కులపరం ఏం చూశారో నాకు అర్థం కాదండి వీళ్ళు. ఆఖరికి అద్వానీ గారిని వాళ్ళందరూ మురళీమోహన్ జోషి గారి గొప్ప వాళ్ళని పక్కన పడేసి, అందుకనే శ్రీరామచంద్రమూర్తి ఆగ్రహం చెందాడు కాబట్టి ఓడిపోయారన్నారు. అలాగే శ్రీరామచంద్రమూర్తి అంటే శ్రీ విష్ణుమూర్తి అంశ. శ్రీ విష్ణుమూర్తి గారు అక్కడ బద్రీనాథ్లో ఇంకొక ఆయన ఉన్నారండి, అది కూడా నన్ను ఓడిపోయారంట.
అంటే నేను ఆయన కోపం వచ్చింది వాడాను, కానీ మా వెంకటేశ్వర స్వామి కూడా పవర్ఫుల్ అండి. మా వెంకటేశ్వర స్వామి గారు ఉన్నారు తెలుసు కదా మీకు, శ్రీనివాసుడు బాలాజీ అంటారు కదా, ఏడుకొండల స్వామి. ఏడుకొండల స్వామి పాదాల చెంత ఇచ్చిన హామీలు కూడా అమలు చేయకుండా అసలు ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం నియమించం చేస్తాను, తెలంగాణ విభజన హామీలు అమలు చేయట్లేదు. కాబట్టి వెంకటేశ్వర స్వామి నేను కోరుకుంటున్నాను, మీరు కూడా ఒక చూపు వీరిని చూస్తే ఆదానీ గారి కంపెనీని అండ్ పార్టీని సరే మళ్ళీ తిరిగి మళ్ళీ bjpగా అధికారంలోకి వస్తే మంచిదేనండి. 2014 రావాలని కోరుకున్నాం మేము, సోనియా గాంధీ గారు అన్యాయం చేశారని చెప్పి. దానిగా వస్తే దేశం బాగుపడుతుంది నా భావనని. ఈ క్రోనీ క్యాపిటలిజం వెళ్ళిపోయి ఇంత కక్షాదిం చెల్లించి వెళ్ళిపోయి దేశం బాగుపడుతుందని ఆశ.